పనులకు ఆరోగ్యశ్రీ నిధులు. ఎంజీఎం ఆసుపత్రిలో నిధుల దుర్వినియోగంపై విజిలెన్స్ విచారణ షురు. పలు ఫైళ్లను పరిశీలించిన అధికారులు ముప్పై కోట్లకు పైగా దుర్వినియోగం క్వశ్చన్ మార్క్తో ఆంధ్రజ్యోతిలో ఉంది. పన్నెండు పేజీలో ఉంది, చూడొచ్చు ప్రజలలో. రెండేళ్లలో రెండు నుంచి ఐదు వందల తొంభై ఏడు మంది ఐఐటి, జేఈఈ, సిటీ పరీక్షలో, నీట్ పరీక్షలో సత్తా చాటిన ఏకలవ్య స్కూల్ విద్యార్థులు. ఐఐటి, జేఈఈ, నీట్ పరీక్షలో సత్తా చాటిన ఏకలవ్య స్కూల్స్ విద్యార్థులు. సో ఏసీబీ వలలో జడ్జి అనుకూల తీర్పు ఇచ్చేందుకు ముంబైలోని సివిల్ సెషన్స్ సెషన్స్ కోర్టు అదనపు న్యాయాధికారి ఇరవై ఐదు లక్షల లంచం డిమాండ్. అతని తరఫున కోర్టు క్లర్క్ వసూళ్లు. పదిహేను లక్షలకు బేరం తీసుకుంటూ దొరికిన కోర్టు క్లర్కు అతనితో పాటు జడ్జిపై కేసు. ఓ భూ వివాద కేసులో అనుకూల తీర్పునిచ్చేందుకు బాధితుడు నుంచి లంచం తీసుకున్న వ్యవహారంలో Mazagon civil Mazagaon civil nations sorry sessions court అదనపు జడ్జి ఏజాజుద్దీన్ సలావుద్దీన్ కాజీతో పాటు కోర్టు క్లర్క్ చంద్రకాంత్ వాసుదేవ్పై అవినీతి నిరోధక శాఖ కేసులు నమోదు చేసింది. పదహైదు లక్షల లంచం తీసుకుంటుండగా వాసుదేవ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడగా జడ్జిని కూడా నిందితుడిగా చేర్చినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. ఇక్కడ జడ్జీలు, అక్కడ పోలీసులు కానీ, అక్కడ ప్రభుత్వాలు కానీ, అక్కడ కార్పొరేట్ వ్యవస్థలు కానీ, అక్రమార్కులు కానీ, ప్రజలను దోచుకుంటున్న మాఫియా ముఠాలు కానీ వారి నుంచి ఎవరికి చెప్పుకోలేక కోర్టులను ఆశ్రయిస్తే కోర్టులో కూడా జడ్జీలు కూడా, అంటే అందరి కాదు, కొంతమంది ఇలా లంచాలకు ఆశపడిన జడ్జీలు కూడా ఇలా లంచాలు తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పడితే ఇంకా బాధితులకు న్యాయం ఏం న్యాయం ఎట్లా జరుగుతుంది? ఇప్పటికే కొంతమంది జడ్జీలు న్యాయ కొందరికి అమాయకులకు అమాయకులు కూడా అక్రమ కేసులో ఉన్నారని చెప్పి వాయిదాలతో వారికి ఆధారం లభించే వరకు వాయిదాలతో వారికి జడ్జీలు వారికి న్యాయం జరిగే విధంగా వాళ్ళు న్యాయం జరిగే విధంగా ప్రయత్నాలు చేస్తుంటే ఇలాంటి జడ్జీలేమో కొంతమంది ఇలా లంచాలు తీసుకుంటూ ఇంకా న్యాయశాఖ ఇంకా ఎవరికి చెప్పుకోవాలి? వీళ్ళు కాకపోతే ఇంకెవరున్నారు? వీళ్ళే దేవుళ్ళు, దేవుడా మీరే మాకు దిక్కు అని చెప్పి చివరికి పోయేది ఇంకా వీళ్ళు తప్ప ఇంకెవరున్నారు? సో ఆలోచించుకోవాలి ఒకసారి. ఈనాడు పెట్టుబడులకు ఫ్యూచర్ గ్యారంటీ. హైదరాబాద్ ఇప్పటికే బీసీలకు గమ్యస్థానంగా మారింది. అంతర్జాతీయ స్థాయి మౌలిక వసతులతో అలరారు హైదరాబాద్ ఇప్పటికే బీ జీసీసీలకు గమ్యస్థానంగా మారింది. అంతర్జాతీయ స్థాయి మౌలిక వసతులతో అలరారుతుంది. మూసి పునర్జీవం పూర్తయితే నైట్ ఎకనామీకి కొత్త పుంతలు. చైనా ప్లస్ వన్ మోడల్కు గ్లోబల్ సమాధానం తెలంగాణ. ప్రపంచ వ్యాపారవేత్తలకు ఇదే మా ఆహ్వానం. యుఎస్ ఇండియా వ్యూహాత్మక భాగస్వామ్య సదస్సులో సీఎం.